సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు దయ చుట్టంబో, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తజ్జము సుమతి. మూడు మాటల్లో ఎంత చక్కని నీతులు చెప్పినారయ్యా. తన కోపమే తన శత్రువు, నీ కోపమే నీకు శత్రువు. కోపం పాపానికి చేటని పూర్వం సామెత అనేవాళ్ళు. కోపం పాపానికి చేటని. పాపం అంటే చెడు, నీ కోపం నీకు చెడు చేస్తుంది. తన సంతోషమే స్వర్గము, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు దయ చుట్టంబవు. నీ శాంతమే నీకు దయా చుట్టం అన్నీ నీ శాంతమే నీకు. నీ కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఉంటే ఎక్కడ పోయినా నిన్ను గౌరవిస్తారు, ఏ సమాజంలో ఉన్నా నేను నీకు విలువిస్తారు. నువ్వు ఆవేశపడి అందరి మీద ఆగ్రహించుకుంటూ ఉంటే అందరూ శత్రువులే అవుతారు. నీ కోపమే నీకు శత్రువులు తయారు చేసుకుంటావు. ఇంట్లో అయినా అంతే, పరిసర ప్రజలతో అయినా అంతే, భార్యాభర్తలు ఇరువుల మధ్యలో కూడా అంతే. కొంతమంది చిన్నదాన్ని కూడా కోపగించుకుంటారు. ఇంట్లో ఏదైనా కా అది అట్లా అంది అంటే సరే, భార్యకు భర్త చెప్పినా భర్తకు భార్య చెప్పినా ఆడ తీసుకొని సావు, నీకెవడు చేసేవాళ్ళు, నీ ఇంటికి ఎవరు పెట్టేవాళ్ళు. వామ్మో, చిన్నదానికి అంత కోపం ఎందుకో అర్థం కాదు. మనిషి మీద అంత ద్వేషభావం ఉంటుంది. ఆ కోపం ఇంకా పగను పెంచుద్ది, మనిషి మీద ఇంకా పగ ఎక్కువైపోయింది. కాబట్టి నువ్వు అట్లా కోపపడేది దేనికి మంచిది కాదు. నీ చేత రాకపోతే మళ్ళీ రిక్వెస్ట్గా అడుక్కో, నాకు కొంచెం చేసి పెట్టు అని. అంతేగాని ప్రతిదానికి కోపగించుకునేది అది మనిషి నేచర్కి అభివృద్ధికి మంచిదే కాదు, అది ఆరోగ్యానికి మంచిది కాదు. సైక్రాటిస్ట్ డాక్టర్లు దాని గురించి చాలా చెప్తారు, కోపంగా ఉండద్దు. నీ జబ్బులు కూడా స్ట్రెస్ ఉంటే నీకు జబ్బులు బాగా కావు. కోపం, ఆవేశం, దిగులు, టెన్షను ఇవన్నీ ఉంటే జబ్బులు కూడా బాగా కావు. కాబట్టి కోపం అనేది మనిషి విడనాడినోడు శాంతమూర్తి అవుతాడు. శాంతమూర్తి అయినప్పుడు నీకు ఆరోగ్యం బాగుంటుంది, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటే నీలో దైవం ఉన్నట్టే లెక్క, అంతే. నీ శాంతమే నీకు దేవుడు, దయ, చుట్టం అంతా అదే. నీ శాంతమే నీకు రక్షణ, నీ శాంతమే నీకు అన్నీ, స్వర్గం అన్నీ. కాబట్టి నీ కోపాన్ని ఎంత ఎంత చక్కగా చెప్పినాడు చూడు కవి, నీ కోపమే నీకు శత్రువు అని. సమాజంలో నీకు శత్రువులను తయారు చేసేది నీ కోపమే. సర్దుకుపోయే గుణం నేర్చుకో, ప్రశాంతంగా ఉండేది నేర్చుకో, సామరస్యంగా ఉండేది నేర్చుకో. కాబట్టి కోపాన్ని విడనాడండి. ఎంత చక్కగా మనకు ఐదారు వందల సంవత్సరాల క్రితమే చెప్పాడు.
కాబట్టి స్వర్గం సంతోషంగా ఉండడమే స్వర్గం, సంతోషమే శాంతం, దయ, చుట్టం అన్నీ అదే నీకు. కాబట్టి స్వర్గం అనేది ఏడో ఉంది. మన పూర్వీకులు ఈ భూ భౌగోళాన్ని గురించి తెలియనప్పుడు కింద పైన స్వర్గలోకం ఉందని, కింద నరకలోకం ఉందని అనుకున్నారు, అప్పుడు ఊహించినారు. కానీ ఇప్పుడు భౌగోళికంగా అన్నీ తెలుసుకున్నాక స్వర్గం లేదు, నరకం లేదని ఇప్పుడు చెప్తున్నారు. కాబట్టి స్వర్గం నరకం ఎక్కడున్నాయని చెప్పినాడు కవి? నీ సంతోషమే స్వర్గం. నువ్వు సుఖంగా జీవనం జగిస్తే ఈ భూమి మీదే నీకు స్వర్గం ఉంటుంది. నీ దుఃఖమే నీకు నరకం. అందరి మీద కోపగించుకొని, అందరిని శత్రువులను చేసుకొని, ఎవరో నీ మాట వినకుండా, నీకు సహాయం లేకుండా ఆవేశపడుతూ టెన్షన్ పడుతూ ఉంటే అదే నీకు నరకం. అంతకన్నా నరకం ఏముంది? కాబట్టి శాంతంగా ఉండేది నేర్చుకోండి ప్రజలారా. కోపాన్ని వెంటనే విడనాడండి. ఈ పద్యం విన్నాక కనీసం వెయ్యి మందిలో ఒకడన్నా నాకు కోపం ఉంది, నేను రేపు నుంచి వదిలేస్తాను అనుకుంటే నేను చెప్పిన దానికి సార్థకం ఉంటుంది. కాబట్టి మీరు కూడా బాగుపడినట్టు ఉంటుంది. ఒక జీవితాన్ని బాగు చేసిన మా ప్ర ప్రయత్నానికి పునాది పడినట్టు ఉంటుంది. కాబట్టి కోపాన్ని మానుకోండి. కోపము మంచిది కాదు, శాంతమే మంచిది, ఓపికే మంచిది. ఓపిక వెగటుగా ఉంటుంది, కానీ దాని ఫలితం అమృతంలాగా ఉంటుంది. ఏదైనా ఒక విషయంలో ఓర్చుకొని ఉండడం నీకు కష్టమే అనిపిస్తుంది, కానీ ఓర్చుకొని ఉన్నాక దాని ఫలితం అమృతంలాగా ఉంటుంది. కాబట్టి ఓర్చుకునేది నేర్చుకోండి. సమాజంలో ఇరుగుతో పొరుగుతో ప్రశాంతంగా మాట్లాడేది నేర్చుకోండి. కసిరినట్టు మాట్లాడటం, అందరితో కచ్చిగా మాట్లాడటం, విరోధంగా మాట్లాడటం, కోపం ఆవేశంగా మాట్లాడటం అవి తగ్గించుకోండి నాయన ప్రేక్షకులారా. కాబట్టి ప్రశాంతంగా ఉండేది నేర్చుకోండి. మీ కోపం లేకుండా ఉంటే మీకు శాంతం, స్వర్గం అన్నీ అవే. కాబట్టి మీరు పాటిస్తారని ప్రేక్షకులకు నేను సందేశం ఇస్తున్నా.